ఆర్మూరు మండలం ఇసాపల్లి గ్రామంలో ఉత్తర రాష్ట్ర తెలంగాణ పార్టీ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్మూరు మండలం ఇస్సాపల్లి గ్రామంలో ఉత్తర రాష్ట్ర తెలంగాణ పార్టీ మైనార్టీ మండల అధ్యక్షుడు ఎండి మహబూబ్ ఆధ్వర్యంలో రంజాన్ విందు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షురాలు కూరపాటి అరుణజ్యోతి హాజరయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రంజాన్ పండుగ ముస్లిం సోదరులకు ఎంతో ముఖ్యమైన పండుగని అన్నారు. ప్రేమ, కరుణ, ఐకమత్య సందేశాలతో సేవా తత్పరత, ఆధ్యాత్మికత వెల్లివిరిసే ఈదుల్ ఫితర్ పర్వదినం సందర్భంగా అల్లా కరుణ కటాక్షాలు అందరిపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఎర్ర రాకేష్, జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, ఓబీసీ జిల్లా అధ్యక్షుడు నాగమణి, జిల్లా ఉపాధ్యక్షుడు లలిత, ఇసపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆర్మూర్ మండల్ ఇసపల్లి మరి మహబూబ్ అన్నగారు ఇక్కడ విందు ఏర్పాటు చేసిండు. ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడం జరిగింది. ఉత్తర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా మాట్లాడుతున్నా. మరి ఇలా ముస్లిం సోదరులు సోదరి మనులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భగవంతుడు అల్లా సంతోషంగా సంవత్సరంతో పాటు వాళ్ళు ప్రశాంతత ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఎలాంటి కుల మత భేదాలు లేవు. మేమందరినీ కలిసి కట్టుకుపోయి తిరుగుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి అక్క గారికి మండల ప్రెసిడెంట్ మైనార్టీకి ఆర్మూర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ విందు విందుకు హాజరుగమ్మని పిలిచినాం. అందు సంతోషంగా వచ్చినందుకు సంతోషంగా ఉన్నది. అందరు మీడియా మిత్రులకు అభివందనలు తెలుపుతూ ముగిస్తూ ఉపవాసాలు రంజాన్ రంజాన్ సందర్భంగా అందరూ మంచిగా ఉండాలని, నెల రోజులు ఉపవాసం ఉన్నందుకు అల్లా దీవించాలని, అన్ని అన్ని మతాలు కలుపుకొని ఉంటామని మైనార్టీ అధ్యక్షులుగా తెలుపుతున్నాను.
రంజాన్ శుభ సందర్భంగా పర్వదినాలు జరుపుకున్నటువంటి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు ఇసాపల్లి గ్రామంలో మా మిత్రుడు ఎండి మెహబూబ్ ఈరోజు విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విందుకు ఇచ్చేసినటువంటి అరుణజ్యోతి గారికి, ఎర్ర రాకేష్ గారికి, బాగాయి శ్రీనివాస్ అందరూ వచ్చి ఇక్కడ అందరు సంతోషంగా ఇలా విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు దీనికి అందరు సంతోషంగా ఉన్నారు. మీడియా మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.